Mega power star Ram Charan కథానాయకుడిగా బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే 2-3 షెడ్యూళ్లు షూటింగ్ పూర్తయింది. మైసూర్, హైదరాబాద్, మారేడుమిల్లి ప్రదేశాల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. రిలీజ్ అయిన ప్రచార చిత్రాల్లో అంచనాలు పీక్స్కి చేరాయి. Ram Charan mass look, glimpse ప్రతిదీ ప్రేక్షకుల్లో అంచనాలు రెట్టింపు చేస్తున్నాయి. క్రికెట్, కుస్తీ క్రీడల నేపథ్యంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర క్రీడల నేపథ్యం అన్నది హైలైట్ అయింది. దీనిలో భాగంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఔత్సాహిక నటులన్నీ స్టార్ హంట్ పేరిట ఎంపిక చేశారు. చాలామంది కొత్త వారికి అవకాశం కల్పించారు. ఉత్తరాంధ్ర యాస సినిమాల్లో హైలైట్ అవుతుందని తెలుస్తోంది. అయితే ఈ సినిమా క్లైమాక్స్ని ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోనే చిత్రీకరించాలని బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నాడట. వాస్తవ వాతావరణంలో అయితే సన్నివేశాల్లో మరింత వాస్తవికత కనిపిస్తుందని ఇలా ప్లాన్ చేస్తున్నాడట. అంటే విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాల్లోనే క్లైమాక్స్ షూట్ జరుగుతుందని, ఆ సమయంలో ఆ ప్రాంతవాసులు తెరపై కనిపిస్తారని తెలుస్తోంది. బుచ్చిబాబు తొలి సినిమా ఉప్పెన తీర ప్రాంత నేపథ్యంలో సాగే స్టోరీ కావడంతో కాకినాడ, ఉప్పాడ ప్రాంతంలోనే చాలా భాగం షూటింగ్ చేశారు. ఎలాంటి సెట్లు లేకుండా రియల్ లొకేషన్స్లోనే చిత్రీకరించారు. సినిమాలో ఆ సన్నివేశాలు హైలైట్గా నిలిచాయి. పెద్ది క్లైమాక్స్ విషయంలో కూడా అదే విధానంలో వెళ్తున్నారు. అయితే ఉత్తరాంధ్రలో ప్రత్యేకంగా ఏ ప్రాంతాల్లో చిత్రీకరిస్తారు అన్నది మాత్రం ఇంకా బయటకు రాలేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అధికారికంగా తెలియాల్సి ఉంది.